ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ఏమైనా స్పెషల్గా ప్రార్థన చేయాలా, లేకపోతే మనము ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ఆత్మలు రక్షించబడుతూ ఉంటారా, మనం ప్రత్యేకంగా ఏమైనా అంశాలని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే నశించు ఆత్మలు రక్షించబడతారా అనేది ప్రశ్న అంశము. అర్థమైందా? నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ప్రార్థన చేయడం మన బాధ్యత. ఎలా చేయాలి? ఈ ప్రశ్న పల్లవి అనే ఒక ఆవిడ హైదరాబాద్ నుంచి అడుగుతుంది ఈరోజు నన్ను. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ప్రార్థన చేయాలనే భారం నాకు చాలా ఉంది. నేను ఆ విధముగా పని చేస్తున్నాను, కానీ నేను ఫలితం చూడలేకపోతున్నాను. ఎలా ప్రార్థన చేయాలో, ఎలాగా నశించు ఆత్మలను సంపాదించాలో దీని నిమిత్తం ఒక వర్తమానం చెప్పండి అని ఉదయకాల సమయంలో నా ఫోన్కి ఆమె మెసేజ్ చేసింది. అయితే నేను సిద్ధపరచుకుంటున్నటువంటి వర్తమానం ఇంచుమించు అటువంటిదే, కానీ ఈ ప్రశ్నకి జవాబుగా దాన్ని మార్చాను నేను. మనకి చాలా ఎక్కువ ఆత్మలను సంపాదించిన వాళ్ళల్లో చాలా ప్రముఖమైన వారు పౌలు భక్తుడు. ఈ భూమి మీద అసలు ఎంత ఆత్మలను ఎక్కువగా సంపాదించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత ఖచ్చితంగా పౌలు గారి పేరే చెప్పాలి. ఆయన రాసిన పత్రికలన్నీ మనం చదివితే ఆయన జీవితకాలం అంతా దేనికోసం ప్రయాసపడ్డారంటే ఆత్మల కోసమే, నశించు ఆత్మల కోసమే ఆయన భారము, ఆయన పరిచర్య. పౌలు గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళి అక్కడ ఈయన వాంగ్మూలం ఇవ్వాల్సిన అవసరత ఉన్నప్పుడు ఈ రోజుల్లో లాగా ట్రైన్లోనో స్పెషల్ బస్సులోనో తీసుకెళ్ళడానికి ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు లేవు కాబట్టి ఆయనను ఓడ ఎక్కించుకుని తీసుకుని వెళుతున్నారు. ఖైదీగానే తీసుకుని వెళుతున్నారు. ఖైదీలు కొంతమంది ఉన్నారు. వాళ్ళల్లో మన పౌలు గారు కూడా సాధారణమైన ప్రయాణికుడిలా వెళ్ళట్లేదు, కానీ ఖైదీ ప్రయాణికుడిలాగా వెళుతున్నాడు ఆయన. వెళుతూ ఉన్నప్పుడు ఆ ఓడ కొంత దూరం వెళ్ళిన తర్వాత భయంకరమైన గాలి తుఫాను, చాలా భయంకరమైనటువంటి ఓడ ఊగిలాడిపోతూ ఇక ఈ ప్రజలు ఎవ్వరూ బ్రతకరు దీంట్లో వాళ్ళని డిసైడ్ అయిపోయారు వాళ్ళు. 14 రోజుల నుంచి వాళ్ళు ఆ యొక్క భయంకరమైనటువంటి తుఫానులో చిక్కుకుపోయారు వాళ్ళు. ఆ తుఫానులో చిక్కుకుపోయినప్పుడు 14 దినముల నుంచి దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరు భోజనాలు చేయట్లేదు. ఎందుకు? ఇంకా చనిపోతామనే భయంతో ఇంకా తిండి సహించట్లేదు వాళ్ళకి, ఎవరు తిండి తినట్లేదు. ఇక చనిపోతామని డిసైడ్ అయిపోయారు ఆ వాడలో ఉన్న వాళ్ళందరూ. అప్పుడు పౌలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు దేవునికి. ఆయన ఎక్కడున్నా ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఆయన ఊపిరే ప్రార్థన. ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కూడా అక్కడ నుంచి ఆ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కూడా సముద్ర తీర ప్రాంతం దగ్గరికి అందరూ వస్తారు ఆయన్ని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. వస్తారా? వచ్చినప్పుడు ఏం చేస్తాడు? మరలా సముద్రం దగ్గర వాళ్ళందరూ మోకరించి ప్రార్థన చేసిన ఒక బ్యూటిఫుల్ పిక్చర్ మనకు కనబడుతుంది. అపోస్తుల కార్యాలు 21వ అధ్యాయం 5వ వచనం చూద్దాం.
21:5. ఆ దినములు గడిపిన తరువాత ప్రయాణమై పోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణము వెలుపలి వరకు సాగనంపవచ్చిరి. అక్కడ సువార్త పరిచర్య అయిపోయిన తర్వాత వాళ్ళందరూ, అంటే ఇందాక నేను చెప్పిన ఇన్సిడెంట్కి సంబంధించింది కాదు ఇది, ఇందాకది వేరు. ఈయన ఎలా ప్రార్థన చేస్తాడు అనే అంశాన్ని చూపించడానికి వీళ్ళందరూ కూడా పిల్లలతోనూ భార్యలతోనూ వాళ్ళందరూ పట్టణము వెలుపలి వరకు సాగనంప వచ్చారంట పౌలు గారిని. వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళుని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకుంటుమి. అంతట మేము ఓడ ఎక్కితిమి, వారు తమ తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిరి. ఇది ఇందాక చెప్పినటువంటి ఖైదీ ఇన్సిడెంట్స్తో సంబంధం లేదు. మామూలుగా ఆయన పరిచర్యకు వెళ్ళేటప్పుడల్లా ప్రార్థనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో చెప్పడానికి అది చూపిస్తున్నాను, అది బాగుందని చెప్పి. వాళ్ళందరూ సముద్ర తీరం వరకు వచ్చారు. ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుని వచ్చారా? బయలుదేరారా? ప్రార్థనతోనే వాళ్ళు అక్కడ రాత్రంతా గడిపారా? అన్నీ ప్రార్థనతోనే చేశారా? మళ్ళీ సముద్ర తీర ప్రాంతం వరకు వచ్చారా? ఇంకా వాడు ఎక్కడానికి ముందు మరలా ఏం చేస్తున్నారు? ఎంతమంది అయితే ఆయన్ని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారో వాళ్ళందరూ మరలా ఏం చేస్తున్నారు? సముద్ర తీర ప్రాంతంలో మోకరించి ప్రార్థన చేస్తున్నారు. ఎంత బాగుంటుంది మన ఊహకి ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ పిక్చర్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు, స్త్రీలు, పురుషులు అందరూ వచ్చారు వాళ్ళ పాస్టర్ గారిని సాగనంపడానికి, ఆ సేవకుని, ఆ మిషనరీని సాగనంపడానికి. వాళ్ళందరూ కలిసి మరలా అక్కడ సముద్ర తీర ప్రాంతంలో ప్రార్థన చేసి ఇంకెంత బలంగానూ ఇంకొక ప్రాంతానికి వెళతాడు ఆయన. ఈ పవర్ని పట్టుకుని ఇంకొక ప్రాంతానికైనా వెళ్ళడం. అంటే పౌలు గారి ఊపిరి ప్రార్థన, పౌలు గారి ఉనికి ప్రార్థన. ఆయన చెప్తాడు, నా ప్రార్థన చాలా గ్రేట్, నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను, ఓకే బాయ్ అనడు ఆయన. ఆయన ఏమంటాడంటే, నా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయడం మానొద్దు. మీరు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా, ఏం చేసినా ఏం చేయకపోయినా ప్రార్థన చేయడం మాత్రం నా కోసం మీరు మానొద్దని సంఘాలకు ఆయన చెప్తూ ఉంటాడు, ఉత్తరాలు రాస్తూ ఉంటాడు, వెళ్ళేటప్పుడు చెప్తూ ఉంటాడు. ఇంకా ప్రార్థన ఊపిరి. ఇప్పుడు నశించిపోతున్న ఆత్మల్ని మనం సంపాదించాలంటే కీ పాయింటే ప్రార్థన. ఇక మనము వేరే వేరే ఏమీ కూడా చేయాల్సిన అవసరత లేదు. నువ్వు ప్రార్థన చేసి నీకు ఆ పిక్చర్ని నువ్వు హృదయంలో కలిగి, ఏం పిక్చరు? నశించిపోతున్నటువంటి ఆత్మల రక్షణ కొరకైన ఒక ఉద్దేశ్యము, ఒక చిత్రము నీ హృదయంలో పెట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తూ నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉంటే దేవుడు ఎలా అద్భుతాలు చేస్తాడో పౌలు జీవితం నుంచి 2 ఇన్సిడెంట్స్ చూపించాలని ఆశపడుతున్నాను నేను. పౌలు గారు, ఎందుకు పౌలు గారిని తీసుకున్నానంటే ఆయనే అధికమైన ఆత్మల సంపాదన, నశించిపోతున్న ఆత్మలను సంపాదించిన వ్యక్తిగా బైబిల్ చెప్తూ ఉంది. ఇప్పుడు మరలా మనం ఇక్కడ గాలి వాన తుఫానులో చిక్కుకున్న వాడ దగ్గరికి వచ్చేద్దాం. ఇప్పుడు ఈ వాడ గాలి వాన తుఫానులో చిక్కుకుంది. ఎవ్వరికి వాళ్ళ ప్రాణాల మీద ఆశలు లేవు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి పోయారో తెలీదు, ఆ వాడ ఎక్కడికి కొట్టుకుపోయిందో నావికుడికి తెలీదు.
వాళ్ళెవ్వరూ కూడా ఇంక అసలు ఎందుకు తినడం, కాసేపట్లో మనం చచ్చిపోతాం కదా ఇలా ఉన్నారు అందరూ. ఇంకా తినాలనే అసలు ఆలోచన కానీ ఎవరికి లేదు, ఇంకా ప్రాణం ఇంచుమించు చచ్చిపోయిన స్థితిలో ఉన్నారు అందరూ. ఆ సమయంలో పౌలు గారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు వాడలో. అప్పుడు ఏం జరిగిందంటే ఆ వాడలోనికి పరలోకంలో నుంచి ఒక దూత వచ్చాడు. హల్లెలూయా. ఒక దూత వచ్చి పౌలు గారు ఎదురుగా నిలువబడి, పౌలు, ఈ విషయంలో నువ్వు అస్సలు భయపడవలసిన అవసరత లేదు, ఈ వాడలో ఉన్న వాళ్ళు ఏ మాత్రం ఎవ్వరికి కూడా హాని జరగదు, ఈ వాడలో ఉన్న వారిని అందరినీ నేను నీకు అప్పగిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. ఆత్మల సంపాదన. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, వీళ్ళు భయపడుతున్నారు, శ్రమలో ఉన్నారు, శోధనలో ఉన్నారు, ఇరుకులో ఉన్నారు, ఇబ్బందిలో ఉన్నారు. ఇప్పుడు మీరందరూ రండి మనం ప్రార్థన చేసుకుందామంటే రారు వాళ్ళు. వాళ్ళు ఇంకా పైగా అలా మాట అన్నారంటే అక్కడికక్కడే చంపేస్తారు పౌలుని. ఎందుకంటే ఆ చంపేసే రైట్స్ లోపల ఉన్నటువంటి పోలీస్కి ఉంటాయి లోపల. ఎందుకంటే ఈ వాడ చివరికి దరి చేరినప్పుడు అసలు యాక్చువల్గా పౌలుని చంపేద్దామని అనుకున్నారు. ఎందుకంటే ఈ వారు ఎక్కడికి చేరుతుందో తెలియదు, ఏదో ఒక ద్వీపానికి చేరుతుంది. ఆ ద్వీపానికి చేరినప్పుడు అక్కడ నుంచి కొంతమేర ఈదుకుని వెళ్ళాలి. ఈదుకుని వెళ్ళేటప్పుడు ఖైదీలు తప్పించుకుంటారేమోనని చంపేస్తారనమాట. అవన్నీ రాసుంటాయి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుందరు. కానీ ఖైదీలు అంటే పారిపోతారేమోనని చంపేస్తారు. అలా చంపకుండా కూడా పౌలుకి ఆ యొక్క నావికుడు ఒక మంచిగా అంటే ఫేవర్ అవడానికి కారణం ఇప్పుడు లోపల జరిగినటువంటి ఇన్సిడెంట్. ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఈయన ఏ మాట మాట్లాడినా చంపుతారు అక్కడ, తంతారు అక్కడ. కాబట్టి ఈయన ఏ మాట మాట్లాడలేదు, ప్రార్థన చేసుకుంటూ ఉంటే దూతొచ్చి ఈ వాడలో ఉన్న వారందరినీ నేను నీకు అప్పగిస్తున్నాను, వీళ్ళెవ్వరికి ఏ హాని కూడా జరగదు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి పిక్చర్ అంతా ఇచ్చేసి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు పౌలు గారు మరుసటి రోజు, అంటే రాత్రి పగలు ఇలా అవుతుంది వాళ్ళకి, 14 దినాలు ఇలాంటి స్ట్రగుల్లో ఉన్నారు వాళ్ళు. 14 సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడో, అసలు ఎప్పుడు ఉదయం అవుతుందో ఎప్పుడు రాత్రి అవుతుందో వాళ్ళకి తెలియదంట. అంతా కట్టిక చీకట్లో అసలు అల్లాడిపోతున్నటువంటి ఆ నావలో లేదంటే ఆ షిప్లో వాళ్ళు ఇంకా వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి మన ఊహకి అందదు కూడా, మనం ఊహించుకోలేం కూడా, ఊహకు కూడా అందదు. మనకు అలాంటి సిట్యుయేషన్ ఎప్పుడు రాలేదు కాబట్టి మన ఊహకి అందని భయంకరమైన సిట్యుయేషన్లో వాళ్ళు ఉన్నప్పుడు దోత వచ్చి పౌలుతో మాట్లాడినప్పుడు పౌలు వెళ్ళి వాళ్ళందరికీ సువార్త చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే ఆయన, అయ్యలారా మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరత లేనే లేదు. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయం తెరిస్తే అక్కడ మాటలు నేను చదువుతాను. 20వ వచనం నేను చదువుతున్నానండి. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకొందుమన్న ఆశ బొత్తిగా పోయెను. వారు బహుకాలము భోజనము లేక యున్నందున పౌలు వారి మధ్యను నిలిచి, అయ్యలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసినది, అప్పుడు హాని నష్టము కలగకపోవును. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు. నేను ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా యొద్దకు నిలిచి, పౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలువబడవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. అయినను మనము కొట్టుకుని పోయి ఏదైనా ఒక ద్వీపము మీద పడవలసి ఉండునని చెప్పాను. మొత్తం పిక్చర్ అంతా ఇచ్చేశారు కదా అక్కడ. మనం ఎక్కడికైనా వెళ్ళి ఒక ద్వీపం దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎవరిని సేవించుచున్నాను, నేను ఎవని వాడను. ఇంకేంటి, నశించిపోతున్న ఆత్మల కోసం సువార్త చెప్పడానికి ఇంకేం కావాలి? మనం ఎవరి గురించి చెప్తున్నామో వాళ్ళకి తెలియాలంటే నేను ఎవని వాడనో, నేను ఎవరిని సేవించుచున్నానో. వాళ్ళు వాళ్ళ దేవతల్ని వాళ్ళ దేవుళ్ళని సేవించుచున్నారు, కానీ వాళ్ళెవరు రాత్రులు వచ్చి వాళ్ళకేం చెప్పలేదు కదా. వారు ప్రార్థన చేసుకోకుండా ఉంటారంటారా? వాళ్ళకి ఏదైనా శ్రమ వస్తే మొదట గుర్తొచ్చేది దేవుడే కదా ఎవరికైనా. మనం యోనా గ్రంథంలో చూస్తాం, వాళ్ళ వాళ్ళ దేవతలకు వాళ్ళు మొర్రపెట్టినట్లు వీళ్ళు మొర్ర పెట్టుకున్నారు, కానీ ఎవరి దేవుడు వాళ్ళ దగ్గరికి రాలేదు. కానీ ఈయన ఎవరిని సేవించుచున్నాడో, ఈయన ఎవరివాడో ఆయనకి సంబంధించిన దూత వాడలోనికి వచ్చి ఈయనకి జరగబోయే సంభవాన్ని వివరించి చెప్పినప్పుడు ఈయన ఏ మాటలు చెప్తూ, మీరెవ్వరూ భయపడాల్సిన అవసరత లేదు, దూత వచ్చి నాకు ఇలాంటి మాటలు చెప్పారు, కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకొని భోజనం చేయండి అని చెప్పి ఏం చేశాడో తెలుసా? ఆయన రొట్టె తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, హల్లెలూయా, రొట్టె తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి ఈయన మాటలను బట్టి వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నారు. అలాగనే వాళ్ళు ఒక ద్వీపం దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళందరికీ దేవుని మీద మరి నమ్మిక కలుగుతుందంటారా లేదా? వీళ్ళు రక్షించబడతారంటారా లేదా? వాళ్ళ ఇష్టం. కానీ గొప్ప దేవుడు మాత్రం ఉన్నాడన్న సంగతి వారికి తెలుస్తుంది. హల్లెలూయా. గొప్ప దేవుడు ఉన్నాడన్న సంగతి మాత్రం తెలుస్తుంది, అంతవరకు మాత్రం క్లియర్. తరువాత ఎప్పుడైనా వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు పౌలు దేవుడా అని పిలుచుంటారు, ఆ ఖైదీ దేవుడా అని పిలుచుంటారు వాళ్ళు. లేదంటే ఆ దేవుడి నామాన్ని వాళ్ళు ఉచ్చరించి పాటలు కూడా పాడుంటారేమో, మనకు తెలీదు. పౌలు మరి స్తుతి ఆరాధన చేసేసి ఉంటాడు, అక్కడ చెరసాల్లోనే చేసేసాడు కదా. కాబట్టి ఈయన ఇక్కడ కూడా స్తుతించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ రొట్టె విరిచి భోజనం తినండి, అసలు మీరేం భయపడకండి అని చెప్పినప్పుడు వాళ్ళు భోజనం తిని అప్పుడే తెప్పరిల్లి ఇంకా వాడలో ఉన్నటువంటి సరుకులు ఇంకా బరువుగా ఏమున్నాయో అవన్నీ కూడా దించి ప్రిపేర్ అవుతున్నారు అనమాట. ఈ వాడ ఇంకా సేఫ్గా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదని. అప్పుడే ఆ వాడ చివరికి వచ్చేటప్పటికల్లా ఇక వాళ్ళు సూచన చూసి తెలుసుకున్నారు ఒక ద్వీపం ఎక్కడో దగ్గరగా తగులుతుందని. అప్పుడే ఈ ఖైదీలను చంపేద్దామని లోపల ఉన్నటువంటి ఆ రాణువ వారు ఆలోచన చేస్తున్నప్పుడు నావికుడు అడ్డుపడతాడు.
వద్దు వద్దు వద్దు, ఎందుకని వాళ్ళలో మన పౌలు ఉన్నాడు కాబట్టి వద్దు వద్దు వెళ్ళిపోనియ్యండి అని కొంతమంది చెక్కల మీద పట్టుకుని వెళ్ళిపోయారు, కొంతమంది ఏవో తెప్పల మీద వెళ్ళిపోయారు, కొంతమంది ఈదుకుంటూ మొదట ఎవడు బాగా ఈదగలడో వాడు దిగి అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు ఆ స్థలానికి చివరికి వీళ్ళందరూ కూడా చేరుకున్నారు. అక్కడికి చేరుకున్నప్పుడు ఖైదీలు వేరేగా ఉంటారు కదా, బొండలు బిగించబడి ఉంటాయి, చేతులకి అలా మనలాగా ఫ్రీగా ఉండరు, అక్కడ కూడా బొండలు వేసే ఉంటారు. అక్కడ చలి ఎక్కువగా ఉంది ఆ ద్వీపంలో అని చెప్పి పుల్లలు తెచ్చి అక్కడ మంట పెట్టుకుంటూ ఉంటే అప్పుడు ఆ ఒక పాము వచ్చి ఆయన చేతిని కాటు వేయడం మనం చూస్తాం ఈ యొక్క అధ్యాయంలోనే. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు అనుకుంటున్నారు, చూసావా మరణము అక్కడ చంపకుండా ఆ ఖైదీల్ని ఆ సముద్రంలోనే చంపేయకుండా ఆ ఓడ నాయకుడు అడ్డుపడ్డాడు, కానీ న్యాయదేవత మాత్రం ఊరుకోలేదు. న్యాయం న్యాయమే, ఇప్పుడు ఆ న్యాయమే పాము రూపంలో వచ్చి ఈయన కరిచేసింది, సరిపోయింది కదా అనుకున్నారు వాళ్ళు. కానీ ఆయన మళ్ళీ ప్రార్థన చేసుకున్నాడు. హల్లెలూయా. ప్రార్థనా విజయాలు మన అంశం. ఈ ప్రార్థనా విజయాలలో ఎలా అన్య జనాంగాన్ని రక్షించడానికి మనం ఏం చేయాలి? చాలా చాలా కష్టాలు పడిపోవాలా, వెళ్ళిపోయి సువార్త ప్రకటించాలా, లేకపోతే అస్తమానం ఒక డప్పేసి దండోరా వేసి చెప్పాలా, లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఎలా నశించిపోతున్న ఆత్మలను రక్షించాలి? పౌలు మాదిరిగా ఉన్నాడు ఇక్కడ మనకి. దేవుడే సూచక క్రియలు జరిగించుకుని వారిని రక్షించుట ఆయన పని, ఆయనే చేస్తాడు. నీకు యోచన ఉండాలి, నీకు ఆశ ఉండాలి, నీకు తపన ఉండాలి, నీవు ప్రార్థనాపరుడవై ఉంటే చాలు. నీ ప్రార్థన నీ భక్తి నీకు ధైర్యం కలిగిస్తే చాలు. నాకు తెలిసి ఇదే ఆన్సర్. కాబట్టి నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఇక్కడున్న ప్రజలు ఏమనుకున్నారు, వీడు చాలా భయంకరమైన వాడే, చూసావా న్యాయం ఇతన్నే వదలలేదు అనుకుంటే. అసలు ఆ ద్వీపవాసులకు తెలుసు ఆ పాము కరిస్తే అక్కడికక్కడే చేస్తాడు మనిషి. అటువంటిది పౌలు గారు చక్కగా దులుపుకొని మరలా పొల్లలు తీసి దాంట్లో వేస్తున్నాడు. అలా గమనిస్తున్న వాళ్ళంతా ఎంత గొప్ప దేవుడు అని చెప్పి, దేవుడు అంటలేదు, ఈయనే దేవత అంటున్నారు. ఈయనే దేవుళ్ళ ఉన్నాడు, ఈయనే దేవత అయి ఉంటాడు, మనుష్యుడు ఎవ్వడు కూడా ఈ పాము కరిస్తే బ్రతికే ఛాన్సే లేనే లేదు, ఈయన దేవత అయి ఉంటాడు, అందుకనే చచ్చిపోలేదు అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చారు. ఇప్పుడు అక్కడ కొంతమంది వారి యొక్క దేవుణ్ణి తెలుసుకున్నారా లేదా? ఆ నశించు ఆత్మలకి వీరు సువార్త చెప్పకనే చెప్పేటువంటి ఛాన్స్ వచ్చిందా లేదా? నాడు నేడు ఎల్లప్పుడూ కూడా మన దేవుడు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యాలు చేసేవాడు. మన చర్చిలో ఒక ఆమె యొక్క ఆడపడుచుకి మొన్న ఈ మధ్యకాల టైంలో హార్ట్ ప్రాబ్లం వచ్చింది, సివియర్ హార్ట్ ప్రాబ్లం. అదేదో బెలూన్ లాగా హార్ట్ దగ్గర ఉబ్బిపోయిందంట. అప్పుడు డాక్టర్స్ అన్నారు, అసలు సీనియర్ మోస్ట్ డాక్టర్స్ ఆ ప్రథమ హాస్పిటల్లో వాళ్ళు ఏమన్నారంటే, ఇది చాలా డేంజరస్గా ఉంది, మేము అవునని కానీ కాదని కానీ చెప్పలేము, సర్జరీ చేసినా మేము చెప్పలేము, ఇంకా స్టంట్ వేసినా మేము చెప్పలేము, అది సప్రెస్ అయితేనే కానీ మేము ఏ విషయం కూడా చెప్పలేము, అది అవ్వడం లేదు.
చాలా మెడిసిన్స్ ఇస్తున్నారు, అవడం లేదు, ఇంకా క్రిటికల్ అయిపోతుంది, ఇక లాభం లేదని పిల్లలకి కూడా పిలిచి చెప్పేశారు. అప్పుడు ఆవిడ ఇక్కడికి వచ్చి మనకి ఇక్కడ 7 రోజులు ప్రార్థన జరుగుతుంది, ప్రార్థనా విన్నపం ఇచ్చారు. అప్పుడు ఇక్కడ కూడా క్రిటికల్గానే ఉంది. మరుసటి రోజు ఇంకా క్రిటికల్ అయింది. ఏ రాత్రి ఫోన్ వస్తుందో తెలియక ఇంటిళ్ళ పాది చాలా టూ మచ్ భయపడిపోతున్నారు. ఇక్కడ భయపడిపోతున్నప్పుడు ఇంకా నేను చెప్పాను, అయితే పాస్టర్ గారికి ఒకసారి మనం రిక్వెస్ట్ ఇద్దాము అని చెప్పి పాస్టర్ గారికి ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఆ బెలూన్ సప్రెస్ అయిపోతుంది, ఆవిడ అవుట్ ఆఫ్ డేంజర్, ఆవిడ దగ్గర నుంచి ఆ యొక్క కీడు ప్రార్థన చేస్తూ ఉండగా ఎవరైతే వచ్చి ఆమెకి హాని తలపెట్టారో వారు పారిపోతున్నారు, నువ్వు ప్రార్థించు, అక్కడ స్వస్థత జరుగుతుంది అని చెప్పారు పాస్టర్ గారు. అప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఆవిడకి చెప్పాను. నేను ఆవిడకి చెప్పి ఇప్పుడు ప్రార్థన చేస్తే అది ఇలా ఇలా జరుగుతుంది అంటే, సరే అండి ఒక్క నిమిషం సిస్టర్ గారు నేను వాళ్ళకి చెప్పేసి వస్తానన్నారు. అప్పుడు ఆవిడ వెళ్ళి ఫోన్ పట్టుకుని ఆ చివరికి వెళ్ళి, మా పాస్టమ్మ గారు చెప్పారు, డాక్టర్స్ చెప్పినటువంటి రిపోర్ట్ కాదంట, పాస్టర్ గారు రిపోర్ట్ వేరేగా చెప్పారు, ఆ బెలూన్ ఏదైతే ఉందో అది తనను ఏమీ చేయజాలదు, దేని ద్వారా అయితే ఆ సమస్య వచ్చిందో అవి ఆమెను విడిచి పారిపోతున్నాయి, ఆమె ప్రాణానికి హాని లేదు అని పాస్టర్ గారు చెప్పారు. అంటే వాళ్ళు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఇదే గనుక జరిగితే నేను అంటే పిల్లలు చెప్తున్నారా మీకు? పిల్లలు చెప్పారా? పిల్లలు చెప్పారా? హస్బెండ్ చెప్పారా? పిల్లలు చెప్తున్నారు. ఇదే గనక జరిగితే, ఆ పిల్లలు చిన్నపిల్లలు కాదు, మ్యారీడ్ పిల్లలే, వాళ్ళు ఏమంటున్నారంటే ఇదే గనక జరిగితే మేము మా మమ్మీ మేమంతా దేవుని బిడ్డలం అయిపోతాం, మీ మందిరానికి వస్తాము, ఇదే గనక జరిగితే. నోట్ the point అన్నారు వాళ్ళు. అప్పుడు ఆవిడ వచ్చి నాకేమని చెప్పారంటే, సిస్టర్ గారు వాళ్ళు ఇలా అంటున్నారంటే వాళ్ళు మన మందిరానికి వచ్చేది రానిది తర్వాత సంగతి, దాని కొరకు మనం చేయలేదు, ఒక ఆమె నష్టంలో కష్టంలో ఉన్నారు, మనము ప్రార్థన చేసాం, స్వస్థత ఇచ్చేవాడు ప్రభువు, ఓకే ఆవిడకి స్వస్థత జరిగింది, దేవునికే మహిమ కలుగునుగాక అన్నానా లేదా? అన్నాను. అలాగే వాళ్ళు కూడా ఈ రోజు వరకు మందిరానికి రాలేదు. ఆవిడ మరుసటి రోజే అనుకుంటాను డిశ్చార్జ్ అయిపోయి, మరుసటి రోజే కదా, మరుసటి రోజే డిశ్చార్జ్ అయిపోయి ఆవిడ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అడిగారు, ఇంటికి వచ్చి ప్రార్థన పెడతారా మాకు, మేము రావాలనే అనుకుంటున్నాం కానీ మాకు భయంగా ఉంది. అప్పుడు నేను చెప్పాను, మీరు టైం తీసుకోండి, మీకు ఎప్పుడు దేవుడు ప్రేరణిస్తే అప్పుడే రావచ్చు తప్ప మా దేవుడైతే ఇది చేశాడు మీరు వచ్చేయండి అనేది మాత్రం మా సిద్ధాంతం అసలు కానే కాదు. అప్పటి వరకు వాళ్ళకి ప్రెషర్ ఇవ్వకండి, అసలు వెళ్ళకండి, ఏమీ చెప్పకండి, వాళ్ళు బ్రతికారు అంతే చాలు. హల్లెలూయా. ఈ అద్భుతము జరిగితే కదా అక్కడ వాళ్ళు అక్కడ ఆత్మలు రక్షించబడ్డారు. ఇప్పుడు నశించిపోతున్న ఆత్మలు రక్షించడం ఎలాగో నేను ఇప్పుడు మీకు నేర్పిస్తున్నాను. ఆల్రెడీ పౌలు చేసింది అదే, మనం చేస్తున్నది అదే. మన దగ్గర ఏముండాలంటే దేవుని యొక్క ఆత్మ ఫలాలు ఉండాలి, కృపా వరాలు ఉండాలి. ఆత్మ ఫలము మన పేషెన్స్ అది, అంతేనా? ప్రేమ, సంతోషము. మనం ఏం చెప్పాము? ప్రేమ చేత ప్రార్థించాము. నాకు ఆవిడేం చెప్పలేదు, వీలైతే ఆ ఆపరేషన్కి ఎంత పడుతుందో డబ్బులు అంత కూడా నేను అరేంజ్ చేయనా అనేంతగా నేను మాట్లాడాను. దేని ద్వారా? ప్రేమేనా?
వాళ్ళు మన చర్చి వాళ్ళు కాదు, మనకు తెలియదు. ప్రేమ ద్వారానే కదా ఫలము ఒకచోట అది దేవుడు చూస్తున్నాడు. ఫలము నేను ఏ స్థితిలో ఉన్నానో, ఏ స్థితిలో ఇంకా ప్రయత్నం చేయాలని ఆశపడుతున్నానో, నేను ఆ ఫలము చూపించాను, వరము చూపించాను. దేవుడు అద్భుతం చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఆవిడ అన్నారు, అక్కర్లేదు, అమ్మాయిలందరూ కూడా ఎంప్లాయీసే, వాళ్ళు అరేంజ్ చేసేసుకుంటున్నారు ఆపరేషన్కి, నో ప్రాబ్లం అన్నారు. కాబట్టి ఎంత అద్భుతమైన దేవుడు కదా. మరుసటి రోజే డిశ్చార్జ్ ఇచ్చాడు. ఆవిడ ఎంత మంచిగా ఆరోగ్యాన్ని ఆవిడ పొందుకున్నారు. ఇప్పుడు మన పౌలు గారు చేసింది అదే. ఆ పాము ఎప్పుడైతే అది కరిచి ఆయనకి ఏమీ అవ్వలేదో ప్రార్థన ద్వారా, అక్కడ కొంతమంది వాడలో 276 మంది అండి ఒకే దెబ్బకే అక్కడ వాళ్ళందరూ దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఏ ద్వీపంలో వాళ్ళు ఉన్నారో ఆ ద్వీపంలో పొప్లి అనేటువంటి ఒకడు ఉన్నాడు. ఏం పేరు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఒక తండ్రి ఉన్నాడు. ఆ పొప్లి అనేటువంటి వాడికి ఆ ద్వీపంలో చాలా భూములు ఉన్నాయంట. అక్కడ ఫేమస్ అన్నమాట. ఆయన చాలా గొప్పవాడు, ఆ ద్వీపంలో అతను గొప్పవాడు. అయితే అతని తండ్రికి బాలేదొంట్లో, అతను చాలా సిక్ అయ్యి మంచం మీద ఉన్నాడు. మంచం మీద ఉన్నప్పుడు పౌలు వెళ్ళి ఆయన చేతులు వేసి ప్రార్థన చేసినప్పుడు ఇమ్మీడియట్గా లేసుకొచ్చున్నాడు ఆయన. అప్పుడు అనేక మంది ఆ ద్వీపంలో ఉన్నవాళ్ళు అస్వస్థతగా ఉన్న వాళ్ళని వెంట పెట్టుకుని వచ్చారట. హల్లెలూయా. ఎంత సువార్త పరిచర్య జరిగిపోయిందండి. పౌలు గారిని ఇక్కడ నుంచి కోర్టుకు తీసుకెళ్లేలోపు, అక్కడి నుంచి కోర్టుకు తీసుకుని వెళ్ళేలోపు ఎన్ని ఆత్మలని పౌలు రక్షించాడు. ఇప్పుడు చెప్పండి, సువార్త మనము చెప్పడమా లేకపోతే ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించడమా? దేని పార్ట్ దాందే. రండి, వినండి, రక్షించబడండి అనేది సువార్త. ఒక్క మాట చాలు, ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు సువార్తని, ఎవరు ఆపలేరు ఆత్మల రక్షణని ఎవరు ఆపలేరు. ఎన్ని ఊర్లకి ఎన్ని వాడలకి వెళ్ళిపోయి ఈ దేవుడు మంచివాడు కాడు, చెడ్డవాడు, ఈ దేవుడు మనవాడు కాదు, ఇజ్రాయేలు వాడు, ఈ దేవుడిని నమ్ముకున్న వారెవరు పరిశుద్ధులు కాదు, అసలు ఈ దేవుడే మంచివాడు కాదు, ఆయనని ఆయన ప్రజల్ని ఊర్లోకి రానీకండని ఎన్నో ఉద్యమాలు జరుగుచున్నప్పటికీ దేవునిని దేవుని శక్తిని ఆపుట ఎవరి తరము కూడా కానే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయంలో ఆశ, నిశ్చయత, దేవుడు మనకు అప్పగించిన పని మేము ఎలాగైనా చేయాలి. వాళ్ళ హవీలా ప్రార్థన ఎక్సలెంట్, అది ప్రేయర్ అంటే. అంటే సమయానికి తగినటువంటి ప్రార్థన. ఈ 7 రోజులు పాస్టరమ్మ ఏ అంశం మీకు ఇచ్చిందో దానికి సంబంధించిన ప్రార్థన, అది ఆత్మతోనే జరగాలి ప్రార్థన. ఆ ప్రార్థనలో ఆ పాయింట్స్ అన్నీ చాలా ట్రూ కదా, చాలా ట్రూ అవన్నీ కూడా. కాబట్టి ఈరోజు మనం ఇప్పుడు ఆ పల్లవి అనే ఆవిడ అడిగినటువంటి ప్రశ్నకి జవాబు వచ్చింది అనుకుంటున్నాను. ఆవిడ అంటున్నారు, నేను మా కొలీగ్స్కి సువార్త చెప్పినప్పుడు మొదట విన్నారు, తర్వాత వారు తృణీకరిస్తున్నారు, కారణం సో అండ్ సో, ఇంకా రీజన్స్ ఉన్నాయి, ఇప్పుడు నాకు చాలా బాధగా ఉంది, మీరు ఒక మెసేజ్ చేయండి దీని మీద అని. ఇప్పుడు ఆవిడ చేయాల్సిందల్లా ఏంటి, ఆవిడ లాంటి వాళ్ళు చేయాల్సింద అల్లా ఏంటంటే అధికమైన ప్రార్థన, అధికమైన వాక్య ధ్యానము, దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉండుట, పరిశుద్ధత. పౌలు వలె మనము అధికంగా ప్రార్థించి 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 మనం ఏం చేయాలా, దేవునికి మనకేం కావాలో ఆయనకు అప్పగించాలి. అప్పుడు అద్భుతాలు చేసేది ఆయన.
రక్షించుకునేది ఆయన. ప్రార్థన అంత బలమైనది. ఇప్పుడు పౌలు గారు ఎలా అయితే ఆ సముద్రపు ఒడ్డున ప్రార్థన చేశారో, ఇలాంటి ఇన్సిడెంట్ నేను అది చదువుతున్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. మరి భక్త సింగ్ గారని ఆయన ఇంకా అనుక్షణం ప్రార్థన, ఎక్కడ పడితే అక్కడ మోకాళ్ళు వేస్తాడు ఆయన. ట్రైన్ ఇక్కడ స్టార్ట్ అయితే ఆయన ప్లేస్ రీచ్ అయ్యే వరకు అక్కడే మోకాళ్ళ మీద ఉంటాడు ట్రైన్లో. ఎక్కడ పడితే అక్కడ ప్రార్థన, చాలా ప్రార్థనాపరుడు ఆయన. సరే, ఈయన్ని కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి చాలామంది వందల మంది వచ్చారంట ఈయన్ని భక్త సింగ్ గారిని. అందరూ ఆయన కూడా వచ్చారు. ఆయన ఎప్పుడు చంకలో ఇలా బైబిల్ పెట్టుకునే ఉంటాడు ఆయన. ఆయన కూడా ఫాలోవర్స్ వచ్చారు, చర్చ్ వాళ్ళు వచ్చారు, మీటింగ్ పిలిచిన వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. అసలు నీకు ప్లాట్ఫామ్ అంతా కిటకిటలాడిపోతుందంట ఆయన ఎక్కించడానికి. అప్పుడు ఈయన ఏమన్నారు, టైం అయిపోయింది ఇలా చూసుకున్నాడంట ఆయన. Let's pray అన్నాడంట ఆయన. అక్కడ ట్రైన్ స్టార్ట్ అయిపోయే టైం అవుతుంటే let's pray అన్నాడంట ఈయన. అంటే అందరూ మోకరించారు. మరి ఎందుకంటే ఆయన మోకరిస్తాడు, ఎక్కడ పడితే అక్కడ మోకరిస్తాడు ఆయన. అక్కడ మోకరించినప్పుడు అందరూ మోకరించారంట. అక్కడ విజిలేస్తారు, అక్కడ గ్రీన్ సిగ్నల్ జెండా ఊపేశారు. ఊపేసిన తర్వాత అయినా ప్రార్థన ఆపట్లేదు ఆయన, ఇంకా ప్రార్థన జరుగుతూనే ఉంది, ట్రైన్ కూడా కదలట్లేదు. ఇదేంటి గ్రీన్ సిగ్నల్ అయిపోయింది, విజిల్ అయిపోయింది, అసలు ఈయన చూస్తేనేమో ప్రార్థన ఆపడు, ట్రైన్ ఏమో అని, ఇదేంటి అయినా కూడా కదిలిపోవాలి కదా, కదలలేదని చూస్తుంటే లోకో పైలట్ మోకరించిన వాళ్ళలో ఉన్నాడట. అద్భుతాలు అద్భుతాలు, బాగుంది కదా. ఆ తర్వాత ఏంటి అంతకీ ట్రైన్ కదలట్లేదు ఏంటని చూస్తే ఆయన ఎప్పుడు కావాలో అప్పటి వరకు ప్రార్థన చేసి ముగించాడంట ఆయన. ఎప్పటికవుతుందో అప్పటికే ముగించాడు ఆయన. అప్పుడు లేచి పదండి అని ఎక్కుతున్నాడు ఆయన ట్రైన్. అప్పుడు చూసేసరికి అందరూ అడిగేసరికి ఏంటి మరి ఏంటి కారణం, అద్భుతమా, ఎందుకండి ఆగిపోయింది ట్రైన్ అంటే, కాదు ఈయనకి తెలియదు ఆయన అక్కడ మోకరించాడని. ఆయన విశ్వాసం అంతే, ఆయన విశ్వాసం అంతే, ప్రార్థనకి అంత ఇంపార్టెన్స్ మరి ఇస్తాడు ఆయన. అందుకే కదా అన్ని ఆత్మలను ఆయన ఇక్కడ సంపాదించారు. మరి మనం చేస్తున్న ప్రార్థన వ్యర్థం కాదు. మనం ఇక్కడ కూర్చుని ప్రార్థన చేయడం ద్వారా నిన్న నేను చెప్పినట్లు నువ్వు ఎప్పుడైతే ఇలా కూర్చుని పుస్తకాలు సర్దుకున్నావో పరలోకం కూడా అక్కడ సెటరేట్ అవుతుంది, పరలోకం కూడా సిద్ధపడుతుంది అక్కడ మీ ప్రార్థనలు వినడానికి, మన ప్రార్థనలు వినడానికి, అవసరమైన పనులు మోసుకొని రావడానికి. మనం ఇక్కడే కూర్చున్నాం, జరగాల్సినవన్నీ అక్కడ జరిగిపోతూనే ఉన్నాయి. కాబట్టి మనము మనకి అన్ని కార్యాలు చేసేసాడు ఆయన, ఆత్మలోకంలో ఆల్రెడీ అయిపోయినాయి. అవి రిసీవ్ చేసుకోవాలంటే మనం ఆయన పనులు చేస్తూ ఉంటే ఎవరు ఏది కూడా మనకి ఆపజాలరు. మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆత్మల పంట మనకి ఇస్తున్నాడు, ఆత్మల సంపాదన మనం చేస్తున్నాము. మనము ఈ మూలాన కూర్చుని మొర్ర పెట్టుకున్నాం. పౌలు గారు చేసినట్లుగా ఇటువంటి పరిచర్య దేవుడు మనకి కూడా అప్పగించారు. కాబట్టి మనం కూడా అధికంగా ప్రార్థన చేస్తూ మన భక్తి మీద మనము శ్రద్ధ నిలిపి మనం కూడా ఈ 7 రోజుల్లో చేస్తున్నటువంటి ప్రార్థనలన్నింటిలో కూడా ఈ మాట పెడదాం మనం. ప్రభా, నశించు ఆత్మల పట్ల భారము మా హృదయంలో పెట్టండి, పట్టుదల కలిగి ప్రార్థించే కృప మాకు దయచేయండి. దేవా, నీ మాటల్లో శక్తి ఉంది కాబట్టి ఆ మాటల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడడానికి సహాయం చేయమని మనం అందరం కోరుకుందాం. ఈ కొన్ని మాటలు దేవుడు మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, సర్వాంతర్యామి, సర్వశరీరులకు దేవుడా, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, వినిన వర్తమానము నూరంతలుగా ఫలించడానికి అవసరమైన కృప దయచేయండి. అనేకులు దీని ద్వారా బలం పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి కీడు చెడు యేసునామంలో తీసివేయండి. మేము ప్రార్థిస్తాము దైవమా, కార్యాలు మీరు జరిగించండి అయ్యా. మేము ప్రార్థిస్తాము, సూచక క్రియలు మీరు చేయండి ప్రభా. మేము ప్రార్థిస్తాము, మహత్కార్యాలు మీరు చేయండి అయ్యా. నాయనా, అవి వాటిని ఎవరు అడ్డజాలరు ప్రభువా. ఆత్మశక్తితోనే అవి జరుగుతాయి ప్రభా. ఇట్టి కార్యాలు వినుచున్న వారందరి జీవితాల్లో కూడా జరిగించి మీరు మహిమ పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. God bless you.